కళ్యాణ వైభోగమే. నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల జీవితాల్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడం చూడడానికి నాకెంతో ప్రత్యేకంగా ఉంది. ఇది నాకొక ఎమోషనల్ మూమెంట్. నా ప్రియమైన చైకి శుభాకాంక్షలు. శోభితను కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాను. ఇప్పటికే మా జీవితాల్లో నువ్వు ఎంతో ఆనందాన్ని తెచ్చావు. ఈ వేడుక మా అందరికీ ఎంతో అర్థవంతమైంది. ఎందుకంటే ఇది ఏఎన్నార్ గారి శత జయంతి సందర్భంగా స్థాపించిన ఆయన విగ్రహం వద్ద జరిగింది. మా ప్రతి అడుగులోనూ ఆయన ప్రేమ, దిశానిర్దేశంతో పాటు ఉన్నట్లుగా భావిస్తున్నాం. ఈ వేడుకకి విచ్చేసి అపరిమితమైన ఆశీర్వాదాలు మాకు అందించినందుకు అందరికీ thanks అని సామాజిక మాధ్యమాల ద్వారా అక్కినేని నాగార్జున పేర్కొన్నారు. ఆయన పెద్ద కుమారుడు హీరో అక్కినేని నాగచైతన్య, హీరోయిన్ శోభిత ధూళిపాళ్ల వివాహం బుధవారం ఘనంగా జరిగింది. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో ప్రత్యేకంగా రూపొందించిన భారీ వేదికపై రాత్రి 8:13 కళ్యాణం జరిగింది. హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. చిరంజీవి, వెంకటేష్, రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రానా, టి సుబ్బరామిరెడ్డి, అల్లు అరవింద్ తదితరులు ప్రముఖులు వివాహానికి హాజరై వధూవరులను ఆశీర్వదించారు.